ఏంటమ్మా వంగ చెట్లు చూపిస్తున్నావు అనుకుంటున్నారేమో, నేను ఈరోజు ఒక విషయం చెబుతానండి. అలానే మన గార్డెన్ మొత్తం చూపిస్తాను. Amma Terrace Gardenకి అందరికీ స్వాగతం అండి. నేను తీసే వీడియోలు కానీ మీకు నచ్చిన నేనంతా ఏదైనా ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసినవన్నీ మా పెద్దోళ్ళు ఊళ్ళో వ్యవసాయం చేస్తారు కదా, అది చూసే నేను మీకు అక్కడ నేర్చుకుని నేను ఇక్కడ చేస్తున్నానమ్మా. ఇక్కడ చూడండి, ఈ వంగ చెట్లు కింద నుంచి తీసుకొచ్చి పెట్టాం కదా, ఇది అప్పుడే స్టార్ట్ అవుతుందమ్మా. కాయ అనేది ఎలా స్టార్ట్ అవుతుందో చూడండి, అది పిందిలాగా. ఆ రోజు చెప్పాను, 3-2 టబ్బుల్లో పెడుతున్నాను, 10 మొక్కల దాకా ఒక బకెట్లో కూడా పెడుతున్నాను. ఇది కూడా కొంచెం పెద్ద కుండి కాబట్టి దీనికి పెద్ద కంపోస్ట్ ఇలా కొంచెం వేసాను ఆ రోజు. ఇది మాత్రం అంతకుముందు నేను వేస్తున్నదమ్మా, కనిపిస్తుంది. ఇది నేను వేస్తున్నది, వేసిందాన్ని అట్లానే చెట్లు పెట్టేసాను. అది కూడా ఎంత బలంగా వస్తున్నాయి కదా వంకాయలు. ఇదిగో దీనికి నేను ఎలాంటి కంపోస్ట్ వేయలేదు. నా దగ్గర కలిపిన మట్టి కోకో పిట్టు అవి ఉంటే అవి వేసేసి అని పెట్టేసాను. ఈ చెట్టుకి తేడా చూడండి. ఇదేదో నేను అంటే ఊర్లో చల్లుతారు కదా మందులు, అలా చల్లినట్టేమో ఇది బలంగా వచ్చింది. నేను ఎలాంటిది ఇంట్లో కంపోస్ట్ అంటే మన ఇంట్లో వచ్చిన పువ్వులు కానీ, కూరగాయల చెత్త కానీ, గార్డెన్లో వచ్చిన ఆకులు కానీ నేను అవే వేసి పెడతాను. అది ఏమి వేయకుండా పెట్టిన చెట్టు ఎట్లుందో, అన్నీ వేసిన చెట్టు ఎట్టు వచ్చింది చూస్తున్నారు కదా. ఇది కూడా మీరు చూస్తుంటారండి. మెంతి తులసి, ఇది కూడా ఎలా కొద్ది కంపు చెత్త వేసి పెట్టాను. దాంట్లో ఒక వంగ చెట్టు కూడా పెట్టాను ఉందని. ఇది ఎంత బలంగా వస్తుందో చూసారా, ఎంత బలంగా వస్తుందో. ఇదేనమ్మా అంటే నా దగ్గర ఆ రోజు కంపోస్ట్ లేక నేను ఇలా పెట్టాను, అంటే కలప వేయడానికి లేదని. దానికి దీనికి ఎంత తేడా చూసారు కదా. ఇలా వేసుకోండి. ఈ వంగ చెట్లు అయిపోగానే మళ్ళీ వేసుకోవాలి సీజన్ చెట్లు అంటే, మళ్ళీ తీసి మళ్ళీ కొంచెం కంపోస్ట్ చెత్త అంతా రెడీ చేసుకొని వేసి ఒక 15 రోజులు ఆగినాక, మాకు టైం ఉంటే 15 రోజులు ఆగినాక మొక్కలు పెట్టుకోండి. ఎంత బలంగా వస్తాయో. పురుగు వచ్చిద్దా? మన చేతిని మించిన ఆయుధం లేదమ్మా. ఎలాంటి స్ప్రే చెయ్యొద్దు అనుకుంటే ఏదైనా ఉంది ఆకు పట్టుకోండి, పురుగు ఉంటే నలిపేయండి, అది చేతి ఆయుధం. కింద నేలలో భూమిలో కంటే మాత్రం నేను వేసినట్టు చెత్త సేకరించండి. ఇంట్లో గ్రీన్ చెత్త అంతా సేకరించండి, కుండీల్లో వేసుకోండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, నేను ఫాస్ట్ చెప్పేస్తున్నాను. వేసుకోండి. దానికి దీనికి తేడా ఏంటో, నేను ఏంటో ఇది ఇట్లా వస్తుంది, ఆ రెండు ఒకేసారి పెట్టేదని చూసుకుంటే అదేమో చెత్త వేసాను, ఇది చెత్త వేయలేదు, అదే తేడా అండి. అదేమో ఆల్మోస్ట్ పిందులు ఇదిగో దీనికి కూడా స్టార్ట్ అయింది, అక్కడ ఒకటి అన్నిటికీ స్టార్ట్ అవుతున్నాయి. ఇదేమో అసలు మోమ్ అనేది ముందుకు రాలేదు, చూస్తారు కదా, అది తేడా అండి. నేను చూపిద్దామని మీకు.
అసలు గులాబీ చెట్టు కూడా చూడండి, పెట్టినాక పోతాయనే మాట ఉండదమ్మా, మనం పెట్టుకోవడంలో తేడా. కానీ గులాబీ చెట్టుకి ఏదో పురుగు వస్తుంది, ఆ పురుగు నేను ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను. అది ఏంటో నాకు ఇది ఎప్పుడు తెలియలే. అంటే మీకు అంటే పల్లెటూరులో పెరిగారు కదా, అవి కూడా తెలుసు కదా అనుకుంటారేమో. నేను పల్లెటూరులో పెరిగా కానీ మేము గులాబీ తోటలు అలాంటివి పెంచలేదు కదా. పల్లెటూరులో పొలాల్లో ఏం వేస్తారు, పల్లి గురించి, వరి గురించి, వంగ గురించి ఇలాంటివి తెలుసు. కానీ నాకు గులాబీ చెట్లు అంత అనుభవం తక్కువ. కానీ కట్ చేస్తేనే ఇగురు వస్తేనే పూలు పోస్తేనే తెలుసు. దానికి కూడా ఇలాంటి బలమే ఇస్తుంటాను. మీకు తెలిస్తే చెప్తారని అనుకుంటున్నానమ్మా. ఈ చిన్న విషయం మీకు చెప్పాలనిపించింది, నాకు చూపించాలనిపించింది. ఎంత తేడా, అదేదో బలం లేని దానిలాగా అయిపోయింది. దీనికి ఏదో బూస్ట్ వేసినట్టు పిల్లలకు కానీ టానిక్ పోసినట్టు కానీ ఇది వచ్చేసింది. ప్రతి వాళ్ళు ఇలా వేసుకోండి. అన్ని చెట్లు అక్కడక్కడ అల్లుకుంటాయండి. తమ్మ చెట్లు మాత్రం ఊరంతా చుట్టాలంటాయండి. మనం అల్లు ఎక్కడిస్తాం అవి అక్కడ ఆగవే, మొత్తం చుట్టుకోండి. నీకు ముందు చూపించి నీకు మర్చిపోయి కరేపా చెట్టు ఉంటే ఇటుకొక్క తీగ వచ్చిందండి. ఇగో ఈ ఒక్క తీగ, ఇది ఈ రెండు వచ్చేసి మొత్తానికి కరేపా చెట్టు చుట్టేసుకున్నాయి. నేను మొత్తం తెంపేసాను. ఇప్పుడు కరేపాకు అంతా తెంపాను. ఇదిగో నేను ముందు తీయాలనుకోలేదు. ఇదిగో ఇంత కరేపాకు తెంపాను. ఇప్పుడు ఇదంతా తెంపాను అంతా, ఎందుకంటే దీనికి చుట్టుకు వెళ్ళిపోతుంది మొత్తానికి. ఇది ఇక్కడ చూడండి ఎలా ఎలా వచ్చింది. ఇంక మొత్తానికి ఎక్కువైపోయిన తర్వాత తెంపాలంటే తీగలు ఇబ్బంది పడతాయండి అని ముందే తీసాను. అసలు చూడు ఎక్కడెక్కడో అల్లుకుంటుందండి. అన్ని చెట్లు ఎట్లు, తమ్మ చెట్టు మాత్రం మనం ఎంత ఇచ్చినా కూడా పక్కిల్లు చుట్టూ వస్తాను, చూసి ఒకసారి పక్కిల్లు చూస్తాను అన్నట్టు పోద్దండి. అంటే ఆడవాళ్ళు ఎట్ట ముచ్చట్లు పోతారో ఆ ఇల్లు ఇల్లు చుడతామని అంటారో అట్లా తమ్మ చెట్టు మాత్రం పక్కింటికి కూడా పోయి ఒకసారి అందుకొని వస్తాను, చూసి వస్తాను, అక్కడ ఏమున్నాయి అన్నట్టు పోద్ది. అది ఎవరికైనా వేసే వాళ్ళకి అర్థమైద్దేమో అనుకుంటున్నాను, ఎవరికైనా కామెంట్స్. కానీ అన్ని చెట్లు వేరుంటుంది, ఇది ఒక్క చెట్టు మాత్రం వేరుంటుందండి. ఎక్కడెక్కడి నుంచి అన్ని తీగలు కట్టా కదా, అసలు అక్కడ లేకుండా చూడండి ఎక్కడికెక్కడ వస్తుందో. అందుకే ఇప్పుడు ఇప్పుడే కదా చిన్న తీగలు కదా, ఇప్పుడే కట్టేసామనుకో కొంచెం తాడేసి వెళ్ళిపోద్ది. కరేపా చెట్టుని ప్రతిసారి చూపిస్తాను. ఇట్లా రెమ్మలు లేకుండా తెంపుకుంటేనే ఎగిరేసిద్ది. అలా తెంపేసాను అది. ఇట్లా ఇది కూడా ఉంచకూడదు, చూసారా అట్లా. నేను ఇది కొంచెం ఇది అయిపోయిన తర్వాత ఇది కారం ఏదైనా చేసిన తర్వాత అది తీసుకెళ్తాను. ఇది ఇప్పుడు తీగ తాడు కడతానమ్మా ప్రతి దానికి. ఇప్పుడు ఈ తీగలు కూడా అన్నీ వెళ్ళిపోతుంది. ఇక్కడ చిన్న తాడు కట్టాను చూడండి, లేదంటే ఇంకెక్కడికో అందుకుని కానీ వెళ్తూ ఉంటాయి, ఇంకెక్కడికి వెళ్తాయి అన్నట్టు అనిపించింది. బేర్ తెగిందంటే అక్కడక్కడే అల్లుకుంటూ పోద్ది. తమ్మ చెట్టు మాత్రం పక్కింటికి పోయేస్తానమ్మా, ఒకసారి చూసి వస్తాను అన్నట్టు పోద్ది అనమాట.
నేను అది కట్టిన తర్వాత చూపిస్తాను. ఇది చూసారా అండి, ఇదిగో ఇట్లా చిన్న చిన్న తాళ్ళు వేసి 2-3 తిక్కలు కట్టాను. కడితే ఏంటంటే అదే అల్లుకుంటుందండి. మనం అల్లు చూపించామంటే అది అల్లుకుంటుంది, లేదంటే మొత్తానికి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోవాలని పోతుంది. స్టార్ట్ అవుతాయి, మనకి ఇంకా కొద్ది టైం పట్టింది కదా, ఇప్పుడిప్పుడు అల్లుకుంటుంది కాబట్టి మన గార్డెన్లోకి కొత్త గెస్ట్ లాగా కొత్తగా వచ్చారండి. సొరకాయలు వచ్చినాయి, ఇప్పుడిప్పుడే మీకు చూపించాలి అన్నట్టని. ఇదిగోండి కనిపిస్తుందా? ఇప్పుడు అది ఉంటుందో లేదో కానీ తెలీదు. 2 వచ్చున్నాయి, పాలిషన్ చేయాలి, సాయంత్రం ఇచ్చుకుంటుందేమో. 2 వచ్చున్నాయి, అంటే ఎన్ని నిలబడితే తెలియదు కదా. అలానే 2 బెండకాయలు ఉన్నాయండి, అది కూడా కోసుకెళ్దాము. నేను ప్రతిరోజు చూడనీకి వస్తుంటాను ఉదయాన్నే ఒకసారి, ఏమన్నుంటే చూసుకొని వెళ్దాము అన్నట్టని. ఇంకెక్కడో ఉందండి ఒకటి చూశాను. నేను అదే అనుకుంటున్నాను, ఇది ఈ మోన్ తెంపేయాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తున్నాను. బెండకాయ కనిపించిందా? ఈ ఆకుల మధ్య ఎక్కడ కనిపిస్తాయి? అదిగోండి అక్కడ ఒకటి. టమాటాలు మాత్రం ప్రతి చెట్టుకి స్టార్ట్ అయినాయండి పిందెలు. అంటే టమాటాకి అదే పాలినేషన్ అయింది కదా, నేను ఎక్కడ చెట్టు వేసానో అక్కడ ప్రతిదీ టమాటా స్టార్ట్ అవుతుంది. ఇది ఈరోజు 2 రోజులు తీసిన వీడియో ఒకసారి పెడతానంటే ఇలా ఏమీ లేకుండా ఉంటేనే మనకి శుభ్రంగా ఉంటుంది. నాకు అందరూ ఇక్కడ కొంచెం పొల్ల అయ్యేటప్పుడు నీళ్ళు నిలబడుతుంటాయి, అందుకు ఇక్కడ ఎక్కడ ఏమీ లేకుండా మొత్తం ఎక్కడ నిలబడవండి. ఇది కూడా పైకి వచ్చి చూసుకొని ఊడ్చేస్తాను. బిల్డింగ్ నీళ్ళు నిలబడింది అనుకో బిల్డింగ్ ఇబ్బంది అయింది. కుండీలు మాత్రం టైల్స్ ముక్కలేయండి, నమ్మ అడుగున ఓల్స్ కాడ టైల్స్ ముక్కలేయండి, మన ఓల్ అనేది బూడిపోదు. చాలామంది ఓల్స్ బూడిపోతుంది, వర్షం వచ్చినప్పుడు కింద ఓల్స్ పొడవాలని అంటారు. టైల్స్ ముక్క సదరంగా ఉన్న బండలాంటిది ఏదైనా సరే, టైల్స్ కాదు, ఈ దగ్గర టైల్స్ నేను వేసాను అనుకుంటారేమో, ఈ దగ్గర సదరంగా ఉన్న ఏదైనా కానీ వేసామంటే వాటర్ లాగిద్ది కానీ మట్టి లాగదు, ఓల్ అనేది బూడిపోదు. నువ్వు మళ్ళీ కుండి తిరిగేసుకునే దాకా అలానే ఉంటుంది. నాకు ఎందుకో చెప్పాలనిపించింది. చాలామంది అంటే యూట్యూబ్లో పెడుతున్నారు, అవి కూడా నేను కూడా చూస్తున్నాను కదా, ఓల్స్ బూడిపోయినాయి కొద్దిగా పుల్ల పెట్టి పొడుస్తున్నాను అంటే, అందుకు ఏదైనా రాయి వేసున్నా ఏమైనా కొంచెం మట్టి లీక్ అవుతుంటేనే ఆ ఓల్ అనేది బూడిపోద్ది, లేదంటే ఓల్స్ అనేవి బూడిపోవు. నేను అందుకు చెప్తున్నా, మీకు అర్థమైద్ది. ఇలా టైల్స్ ముక్కలే వేసుకోండి, వేసుకుంటే ఇది నా పువ్వులు కూడా చూడండి, వర్షం నీళ్ళు అంత మంచిదండి అసలు, ఎంత పెద్దగా పూస్తుంది కదా. కొన్ని తెగుళ్ళు కూడా పోతాయి అమ్మ వర్షం నీళ్ళకి, కొన్ని తెగుళ్ళు కూడా వెళ్ళిపోతాయి.
పసుపు ఇడ్లీ పెట్టుకుంటారు కదా, నాకు తెలిసి మీకు చెప్పాలనిపిస్తుంది. ఈ ఆకులు కోసుకెళ్ళి మనం ఇడ్లీ పెట్టుకుంటున్నాం కదా ప్లేట్లు ఉదయాన్నే, ఈ ఆకు వేసి దీనిపైన ఇడ్లీ పెట్టుకుంటే చాలా మంచిదంట. ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్స్లో పెట్టండి. నాకు ఇద్దరు అడిగారు, మీకు ఉన్నాయి కాబట్టి ఆకులు ఇట్లా వేసుకోండి ఇడ్లీ పెట్టేటప్పుడు, ఆ ఇడ్లీ కింద వేయండి చాలా మంచిది అన్నారు. మీకు ఎవరికైనా తెలుసా? కేరళ వాళ్ళు, కేరళ ఒరిస్సా వాళ్ళు అంట అనేది, సరే ఒరిస్సా వాళ్ళు వేసుకుంటారంట. ఎవరికైనా తెలిస్తే మాత్రం పెట్ట. నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు, అక్క నీకు మంచిగా వస్తున్నాయి కదా ఆకులు, అప్పుడప్పుడు 4 ఆకులు అయితే ఇడ్లీ కింద వేయచ్చు కదా, ఒకసారి ఆ వీడియో కూడా తీయచ్చు కదా అడిగారు. అంటే కామెంట్స్లో పెట్టేదమ్మా ఇడిగా అడిగారు. నేను అందుకే డౌట్ వచ్చి మీకు కూడా ఎవరికైనా తెలిస్తే మాత్రం ఒకసారి చెప్పండి అమ్మా, కామెంట్స్లో పెట్టండి. నేను అదే అడుగుతున్నాను. చూడండి, ఇది కలిసి ఇది కట్టేసుకున్నాను. ఇది కొంచెం ఇది కరేపాకు కారం చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని ఇది నాకు ఈ చెట్టు అయిపోయేటప్పటికి ఇది ఇక్కడ ఉంది కదా, ఇది ఈ రెండేనమ్మా పూర్తి ఒకటి అయిపోయినా ఒకటి తెంపుకుంటాను. నాకు ఇదే కరేపాకు సరిపోద్ది. ఎప్పుడన్నా చాలా పొద్దున కొనుక్కొచ్చుకుంటే నీళ్ళంతవరకు కొనుక్కురాను, మన ఇంట్లోదే మనకు సరిపోతుంటుంది. ఒక్కరన్నా పెట్టుకుంటారేమో నన్ను చూసి, ఒక్కరన్నా గార్డెన్ పెట్టుకోవాలి 4 కుండీలని అనుకుంటారేమో అని చూపించడం. నిమ్మకాయలు కూడా చూడండి ఎంత బలంగా ఉన్నాయో కదా, ఇప్పుడు కనిపిస్తున్నాయా? మొన్న కోసుకెళ్ళానమ్మ, 4 కోసుకెళ్ళా కదా, మళ్ళీ అవసరమైనప్పుడు కోసుకుందాంలే అని నేను కొయ్యలేదు. పైనే ఉంటుంది కదా, ఎప్పుడు అంటే అప్పుడు వచ్చి కోసుకెళ్ళొచ్చు.